Hi Amma kitchen, కేఎఫ్‌సి చేస్తున్నాను. కేఎఫ్‌సి కోసం అయితే రెండు లెగ్ పీసులు అయితే కొట్టించుకురావాలి, ఇలా ఘాట్లు పెట్టించుకురావాలి అక్కడే. దీంట్లోనైతే ఇప్పుడు ఏమేమి కావాలో నేను చూపెడతాను. కొంచెం అంత ఉప్పు కొంచెం వేసుకోవాలి, బాగా వేయకూడదు. కారం, దీంట్లో కూడా కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇట్లా చిన్న చిన్న నిమ్మకాయ అయితే ఒకటి పూర్తిగా పిండుకోవచ్చు. చిన్నది నిమ్మకాయ ఇది, పెద్దది అయితే సగం ముక్క చాలు. ఇవన్నీ కలిపేసిన తర్వాత ఎగ్ కూడా కొట్టేయాలి. ఎగ్ కూడా కొట్టేసి ఇవన్నిటినైతే మంచిగా మ్యారినేట్ చేయాలి. సేమ్ మన షాప్లో తెచ్చుకున్న కేపీ చికెన్ లాగా రావాలంటే, కేఎఫ్‌సి చికెన్ లాగా రావాలంటే ఇవన్నీ ఖచ్చితంగా వేసి నిమ్మకాయ కూడా పిండి ఇవన్నీ కలిపి మంచిగా ఒక అరగంట పాటు నాననివ్వాలి. అప్పుడే మనం షాప్లో తెచ్చుకున్న కేఎఫ్‌సి చికెన్ లాగా టేస్ట్ అయితే వస్తుంది. అప్పుడప్పుడు ఇంట్లో చేసుకుంటే పిల్లలు కూడా తింటారు కదా. ఊరికే షాప్లో తెచ్చింది కాకుండా ఆయిల్ అంటే ఎట్లా ఉంటుంది అనేది తెలియదు, పిల్లలకు పెట్టుడు కూడా అంత మంచిది కాదు షాప్లోది. అందుకనే మనమే ఇట్లా తయారు చేసి పిల్లలకైతే ఇంట్లో తయారు చేసి పెడితే హెల్దీ హెల్దీ మంచిది, పిల్లలు తింటారు కూడా ఇష్టంగా. దీన్ని అయితే నాననివ్వాలి. అరగంట సేపు అయితే ఇది నాననివ్వాలి. అట్లా నానితేనే సేమ్ కేఎఫ్‌సి చికెన్ లాగానే టేస్ట్ వస్తుంది. తర్వాత అయితే మైదా కావాలి. ఇది మళ్ళీ అరగంట తర్వాత వేయించేటప్పుడు నేను ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్? కొంచెం ఉప్పు, ఇది మైదా పిండి, అందులో కొంచెం ఉప్పు, కొంచెం అంత కారం. మనం చికెన్లో వేసుకున్నా కూడా పిండిలో వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇదైతే ఇట్లా కలిపేసేయాలి. కావాలంటే మసాలా కూడా వేసుకోవచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం చల్లటి వాటర్లో ముంచి దీంట్లో టీ ముంచేసి మళ్ళీ నేను ఎట్లా చేయాలో చూపెడతా ప్రాసెస్ అయితే. ఇప్పుడైతే చల్లటి వాటర్ గిన్నెలో వేస్తున్నా. చల్లటి వాటర్ ఎందుకంటే ఈ పీస్కు మనం పీసులు కలిపి పెట్టినాం కదా, అవన్నీ దానికే పట్టుకొని ఉండాలంటే చల్లటి వాటర్లో ముంచి మళ్ళీ తీసి పిండిలో ముంచి మళ్ళీ ఒకసారి తీసి ఇందులో ముంచి క్రిస్పీనెస్గా రావాలంటే మనం ఈ ప్రాసెస్ చేయాలి ఖచ్చితంగా. ఇలా చేసిన దాన్ని ఇప్పుడు మనం పిండిలో ఇట్లా ఇట్లా వేసి ఇప్పుడు చల్లటి వాటర్లో చల్లటి వాటర్లో ముంచాలి మళ్ళీ దీన్ని ఇట్లా. అప్పుడైతే మనకు పిండి అనేది ఇట్లా గట్టిగా పట్టుకొని పట్టుకొని మనకి క్రిస్పీనెస్గా వస్తుంది. సేమ్ మనం షా దుకాణంలో హోటల్లో చేసుకున్న దుకాణంలో హోటల్లో చేసుకున్న కేఎఫ్‌సి చికెన్ లాగానే వస్తుంది. ఆయిల్ అయితే పెట్టుకుందాం, ఒకడు పెట్టి ఆయిల్ అయితే వేద్దాం. ఆయిల్ అయితే బాగా వేద్దాం, కొంచెం వేద్దాం, అంత సరిపోతుంది. అదైతే బాగా వేయాలి. ఇలా ఆయిల్ కూల్ వాటర్లో ముంచినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని నీళ్ళన్నీ ఇట్లా అనేసి మళ్ళీ ఒకసారి ఇట్లా అనేసి దీన్ని ఇట్లా పిండి అంతా పట్టించేసి కూల్ వేస్తే ఏమవుతుందంటే మన పిండి అనేది మంచిగా పట్టుకొని మనకు కేఎఫ్‌సి చికెన్ మంచిగా తయారవుతుంది. ఇప్పుడు అయితే ఆయిల్ కాగింది, ఇందులో వేస్తున్నా చూడండి. నేను దీన్ని ఇట్లా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. అట్లయితేనే కేఎఫ్‌సి చికెన్ లాగా రెడీ అవుతుంది. ఇది కూడా చేద్దాం. ఇది కూడా పక్కకేస్తే రెండు సిమ్లో పెట్టి మంచిగా ఉడకనిస్తే రెండు ఇది కూడా దీన్ని కూడా సేమ్ ప్రాసెస్ ఇట్లా పిండిలో అనేసి మనం కాట్లు పెట్టుకున్నాం కదా, ఆ కాట్లలో కూడా ఇట్లా ఓనిచ్చి పిండిని సేమ్ ఇట్లా ఓనిచ్చి మళ్ళీ కూల్ వాటర్లో వేసి ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ పిండిలో ముంచి ఇప్పుడు అది వేసినాం కదా, ఇది కూడా వేసేసుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. చూసారా, సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి చికెన్ అయితే.
ఇది దీంతో ఇలాంటి దాంతో అయితే వేసినాక ఎంబటే కదిలేయద్దు, ఒక పది నిమిషాల తర్వాత ఇలా అయితే టర్న్ చేయాలి. మెల్లగా స్లోగా చేసుకోవాలి. ఇదైతే దాంతో అయితే వేస్తలే నాకు, నేను ఇది దీంతో ఇట్లా మెల్లగా స్లోగా, లేదంటే ఆయిల్ మీద పడే అవకాశం ఉంటుంది. మనం మెల్లగా వేసుకోవాలి. అది కూడా మనకు రివర్స్ అవుతుంది, కానీ మనం స్లోగానే వేసుకోవాలి ఆయిల్ కదా. ఇది రెండో వైపు కూడా క్రిస్పీనెస్ రావాలంటే మనం సేమ్ ప్రాసెస్లో చేయండి, మీరు బాగా వస్తుంది క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా. దీంట్లో ఏమన్నా టమాటా సాస్ కానీ మైనీస్ కానీ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. నేను అవి కూడా చేసి చూపెడతాను వీడియోలో అయితే. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరించి కొత్తగా చూసేవారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, ఏ ఫుడ్ ఐటమ్స్ కావాలన్నా ఉన్నాయి. ఇంకా ఏమన్నా కావాలంటే కూడా ఎలా చేయాలి, ఎలా కావాలనేది కూడా కామెంట్ చేయండి, మీకైతే చేసి చూపెడతాను తప్పకుండా. కరివేపాకు వేగినాక ఇవి మనం ఎంత మ్యారినేట్ చేసి పెట్టినా వేగడానికి అయితే టైం పడుతుంది. ఎందుకంటే పచ్చి లెక్కలే కదా, మనం ఉడకబెట్టి అలా కాకుండా మనం డైరెక్ట్ మ్యారినేట్ చేసి పిండిలో డిప్ చేసి వేసినాం కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం ఓపికగా మనం కూడా చూడాలి దాన్ని ఎలా అవుతుంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడైతేనే మనకు కేఎఫ్‌సి చికెన్ రెడీ అవుతుంది. ఇలా టర్న్ చేసుకుంటూ మనం దోరగా కలుపుకుంటూ అటు ఇటు రెండు వైపులా వేపుకోవాలి. ఇంకాస్త కాలితే అయిపోతుంది. ఇది ఇదైతే ఇంకా వేగాలి. ఇది మనం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, ఫుల్ అయితే పెట్టద్దు, ఇదైతే మర్చిపోకండి. ఎట్లా ఇలా ఆయిల్ పైన వేస్తే, వేడి వేడి ఆయిల్ వేస్తే పైన కూడా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. రెండింటికి కూడా అలా వేసుకోవాలి.
చూసారా, ఇలా ఇట్లా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడైతే తీసేద్దాం ఇవి. చూసారా, ఇట్లా సౌండ్ వస్తుంది అన్నట్టు. అది కాలిన కరివేపాకు కూడా ఇట్లా పైన వేసుకోవాలి. ఇది ఇంకొక ఇట్లా క్రిస్పీనెస్గా వస్తుంది అన్నట్టు. చల్లటి నీళ్ళల్లో ముంచినందుకు ఇట్లా వస్తుంది. సరే.